ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం. ఈ క్షేత్రం దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. తిరుపతి తర్వాత ఈ దేవస్థానం అత్యధిక ఆదాయంలో రెండవ స్థానంలో ఉంది. ఈ క్షేత్ర శాసనకాలం క్రీస్తు శకం పదకొండు వందల నుండి ఏడవ శతాబ్దం వరకు వ్యాప్తి చెంది ఉంది. తూర్పు గాంగులు, రెడ్డి రాజులు, నందపురాన్ని పాలించిన శిలావంశీజులు, మత్స్యవంశీయులు, గజపతులు స్వామికి అనేక కానుకలు ఇచ్చినట్లుగా శాసనకాలం. ఈ క్షేత్రంలో దేవాలయం మిగిలిన అన్ని దేవాలయాలు ఉన్నట్టు తూర్పు ముఖంగా కాకుండా పడమర వైపు ముఖాన్ని కలిగి ఉంటుంది. సాధారణంగా తూర్పున ముఖద్వారం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే పడమర ముఖద్వారం విజయాన్ని ఒసుగుతుందని హిందువుల నమ్మకం. ఆలయ శాసనాల పరంగా చూసుకుంటే క్రీస్తు శకం పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది నుండి పద్నాలుగు వందల నలభై ఒక కాలంలో కృష్ణదేవరాయలు స్వామిని సేవించినట్లు, క్రీస్తు శకం పద్నాలుగు వందల ముప్పై ఎనిమిదిలో కృష్ణదేవరాయలు చిన్నాదేవి తిరుమలదేవి సహితుడై ఇక్కడికి వచ్చి స్వామివారికి అనేక అలంకార వస్తువుల కైంకర్యాలను అర్పించినట్లుగా, పద్నాలుగు వందల నలభై ఒకటిలో అనేక గ్రామాలకు ఎన్నో కానుకలు దారపోసినట్లుగా శాసనాలు చెప్పబడుతున్నాయి.